Mahanadu లో ఇక్కడ కార్యకర్తలు రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత ఒక కిట్ ఇస్తున్నారు. ఇదిగో ఆ కిట్టు ఇలా ఉంటుంది. ఒకసారి ఆ కిట్లో ఏముందో చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇక్కడ దాదాపు 90% ప్రతి ఒక్కరి చేతిలోనే ఇలా కిట్ ఉంది మహానాడుకు వచ్చిన వాళ్ళ చేతిలో. సార్ ఏముంది సార్ ఇందులో? మీ పేరు సార్?
నా పేరు పరమేశ్వర్ రెడ్డి, తాడపత్రి కాన్స్టిట్యున్సీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఓకే, ఒకసారి ఆయన చేతులతో ఆయన చూపిస్తారు. సో ఫస్ట్ది ఒక బుక్ అన్నమాట, వైట్ పేపర్లో ఉన్నటువంటి బుక్, రాసుకోవడానికి ఏదన్నా రాసుకోవడానికి సరిపోయేటటువంటి బుక్ అయితే ఇందులో ఉంది. దాని తర్వాత ఏముందండి? దాని తర్వాత ఇంకో ఐటమ్ ఏంటంటే మహాపురుషుడు మైలురాళ్ళు అంటే ఒక హ్యాండ్ బుక్ టైప్లో ఇంకో చిన్న పుస్తకం ఉంది. ఆ తర్వాత మన చంద్రన్న అని చెప్పేసి chandrababu Naidu గారి మీద టీడీ జనార్దన్ గారు వేయించినటువంటి ఇంకో బుక్ ఉంది. సో ఈ మూడు పుస్తకాలు అయితే ప్రధానంగా అందులో ఉన్నాయి.
పెన్ను ఒకటి ఉంది.
వీటితో పాటుగా ఒక పెన్ను, ఎల్లో కలర్ పెన్ ఒకటి ఇచ్చారు. దాంతోపాటుగా ఆ పైన ఉన్నటువంటి బెళ్ళ కూడా మీరు చూస్తున్నారు కదా, ఆ బెళ్ళ కూడా అందుట్లో ఇచ్చారు. సో తెలుగుదేశం భావజాలం వ్యాప్తి చేయించడానికి, దాంతోపాటుగా ఇక్కడ వచ్చేటటువంటి మహానాడుకు వచ్చే కార్యకర్తలకు ఒక జ్ఞాపకం లాగా ఈ కిట్లు అయితే అందుబాటులోకి తీసుకొచ్చారు.
నా పేరు కుర్లపల్లి రంగాచారి. నేను తెలుగుదేశం పార్టీ మాజీ కార్పొరేటర్ని. మరి అదేవిధంగా అనంతపురం జిల్లా విశ్వబ్రాహ్మణ బీసీ సాధికార సమితి కన్వీనర్ని. మరి ఈరోజు కడప నగరంలో ఎంతో వైభవంగా పసుపు పండగ అయినటువంటి తెలుగుదేశం మహానాడు కార్యక్రమము ఎంతో వైభవంగా జరుగుతుంది. మరి రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఆనందోత్సాహాలతో ఈ యొక్క మహానాడు కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి ఇదే విధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఖచ్చితంగా విచ్చేసి ఈ యొక్క పండగ వాతావరణాన్ని అందరూ కూడా ఆస్వాదించవలసిందిగా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ మహానాడులో ఎన్నో అద్భుతాలు, వింతలు, విశేషాలు కనిపించాయి కదా. ఇప్పుడు అలాంటి దాన్ని మరొకటి చూపించే ప్రయత్నం నేను చేస్తున్నాను. ఒక్కసారి కెమెరాని అలా ప్యాన్ చేస్తే మీకు కనిపిస్తుంది. నమస్తే అండి,
నమస్తే.
మీ పేరు?
పైడేటి రఘు, ఏలూరు నియోజకవర్గం, ఏలూరు.
పైడేటి రఘు గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్త. ఆయన మీసాలు చూస్తుంటేనే అర్థమవుతుంది, మీసాలు రఘు అని అనాలు. ఎంత పొడుగుంటుందండి సుమారు?
ఉంటుందండి ఒక 12 ఇంచులు ఇస్తుంటుంది. 12 ఇంచెస్.
12 ఇంచులు.
యా, రెండు పక్కల కలిపితే 2 అడుగులు ఉంటుంది.
రెండు పక్కల, రెండు పక్కల కలిపితే 2 అడుగులు.
యా,
ఎప్పటి నుంచి పెంచుతున్నారు?
ఇది నాకు ఎన్టీ రామారావు గారితో పరిచయం కాడి నుంచి నాకు, ఎందుకంటే ఆయన దగ్గరికి వెళ్ళేప్పుడు ఏదో ఒక ఐడెంటిఫికేషన్ ఉండాలని చెప్పి ఒక చేతిలో టవలు, ఆ విభూతి బొట్టి, మీసాలు ఆయనకి చూస్తే గుర్తుపడతారనే ఐడియాతో పెంచడం మొదలుపెట్టాను. అది అలా చాలా హైదరాబాద్ బంజారా హిల్స్లో నెలకు 4 సార్లు అయినా కలిసేవాడిని ఆయన్ని.
గుర్తుపట్టారు అలాగా?
బాగా అలవాటు, అక్కడి నుంచి అలా అలా అలవాటు అయిపోయింది.
ఎన్నేళ్ల నుంచి పెంచుతున్నారు సుమారు?
89 సరే పెంచాను. బాగా ఎక్కువగా ఉధృతంగా పెంచింది ఆఫ్టర్ మ్యారేజ్.
After marriage.
Yeah, after marriage ఇబ్బంది ఏం లేదు.
So దీనివల్ల ఏం ఇబ్బందులు లేవు మీకు?
ఒక ఐడెంటిఫికేషన్, ఒక కేర్ ఆఫ్ అడ్రస్.
మీ పార్టీ సర్కిల్స్లో మీకు గుర్తింపు తెచ్చిపెట్టిందా ఈ మీసం?
నాతో పాటు మా జిల్లాలో ఇంకో ఇద్దరు ఉన్నారు. జగన్నాథరాజు గారి నుంచి ద్వారకా తిరుమల, గంటా సత్యనారాయణ గారు అని చెప్పి మన మాజీ ఎమ్మెల్యే మురళీ గారి బ్రదరు. సో వాళ్ళిద్దరు కూడా పెంచారు. సో నేను ఒక ప్రజెంట్ ఉన్నవాడిని. నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం ఉపాధ్యక్షుడిని. తెలుగుదేశం పార్టీలో 82 నుంచి రామారావు పార్టీ పెట్టిన కాడి నుంచి ఉన్న సీనియర్ కార్యకర్తని, పదవులు పొందని సీనియర్ కార్యకర్తని.
అసంతృప్తి అయితే కొద్దిగా ఉందన్నమాట.
లేదు లేదు, మాకు పార్టీ, మేము పార్టీకి విధేయులం తప్పించి వ్యక్తులకి విధేయులేం కాదు. వ్యక్తులకి విధేయులైన వాళ్ళకి పదవులు వస్తున్నాయి తప్పించి పార్టీకి విధేయులైన వాళ్ళకి పదవులు రావట్లా. దానికి మచ్చుతునక నేనే.
సో ఈరోజు కడప మహానాడుకు వచ్చారు, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
We are very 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 happy.
మీ ప్రాంతంలో రాజమండ్రిలోనో లేదంటే విజయవాడలోనో అలా జరిగినట్టే ఉందా?
వెళ్ళామండి, రాజమండ్రి వెళ్ళాము, విజయవాడ వెళ్ళాము, విశాఖపట్నం వెళ్ళాము, తిరుపతి వెళ్ళాము, హైదరాబాద్ వెళ్ళాము. మహానాడు ఎక్కడున్నా సరే పార్టీ కార్యక్రమం ఏదైనా సరే వెళ్తాం, వెళ్ళాం అనేది లేదు. మా జీవన
మీ మహానాడు మిస్ అవరా పెద్దగా?
ఎప్పుడు మిస్ అవ్వలేదు, ఏ రోజున మిస్ అవ్వాలి. ప్రతి మహానాడుకి 3 రోజులు కాకపోతేనే ఒక రోజైనా అటెండ్ అయ్యేవాళ్ళం. ఈవెన్ నెల్లూరు కూడా మొన్న వెళ్ళాం. ప్రతిపక్షంలో ఉండి అందరినీ ఇబ్బందులు పెడుతున్నా సరే వెళ్ళొచ్చాం. అదే మమ్మల్ని
సో ఈ మహానాడు ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఆక్సిజన్ లేనోడికి ఆక్సిజన్ లాగా ఉంది మాకు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ ఇది ఒక ఆక్సిజన్ డెవలప్మెంట్ కేంద్రం. మాకు గత ప్రభుత్వంలో మమ్మల్ని ఎన్నోసార్లు హౌస్ అరెస్టులు చేశారు, పోలీస్ స్టేషన్లో పెట్టారు. అయినా సరే అదరం బెదరం చెదరం, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ మాది.
ఆ మీసాలు అలాగే మెలేస్తూ ఉంటారు అన్నమాట కార్యకర్తగా.
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు
ఏదో ఒకసారి మీసాలు మెలమండి.
chandrababu నాయుడు గారు ఒకసారి తెలుగుదేశం పార్టీ మీటింగ్ కొల్లేరు కైకలూరు దగ్గర పెట్టినప్పుడు కూడా మీసాల గురించి ప్రత్యేకంగా మాట్లాడారు ఆయన నాకు. సో అది నాకు ఒక గిన్నీస్ రికార్డ్ లాంటిది.
జై తెలుగుదేశం. రోడ్ దాటేటప్పుడు, బైక్ మీద ఉన్నప్పుడు, బస్సు ఎక్కేటప్పుడు ప్లీజ్ సెల్ ఫోన్ మాట్లాడవద్దు. That's my concept and social service also. జై chandrababu, జై తెలుగుదేశం.